శ్రీమాత్రే నమః. నేను ఎన్ని పూజలు చేస్తుంటాను, ఈ పూజల ద్వారా నేనేం నేర్చుకుంటున్నానో ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఈ మణిద్వీప వర్ణన అయితే అందరూ ఇళ్ళ కోసం చేస్తారు అని చెప్తారు. కానీ నేను కూడా ఇళ్ళ కోసమే చేశాను. అప్పటికీ నా కర్మ ఎలా ఉందో అలా జరుగుతుంది అనేది నేను నమ్ముతాను. కానీ ఈ పూజలు చేస్తూ ఉండంగా నేనేం నేర్చుకుంటున్నాను, అసలు దీంట్లో ఉపయోగాలేంటి, ఇది ఎందుకు ఫాలో అవుతున్నాను అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే నాకు మార్నింగ్ లేవడం అలవాటైంది. ఇంకా కొన్ని విషయాలు మీద కోపం, ఫస్ట్ థింగ్ అంటే కోపం చాలా ఉండేది. అది ఒక 70% అయితే తగ్గిందనే చెప్తాను నేను. ఇంకా అనవసరమైన వాటికి జోలికి పోకుండా, ఎవరి మీద నిందలు అపార్థాలు చేసుకోకుండా కొంచెం ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది అని ఖచ్చితంగా చెప్తాను. మనల్ని మనం మనస్సు నియంత్రణ చేసుకోవడానికి మాత్రం ఈ పూజలు చాలా ఉపయోగపడతాయి. దీంట్లో ఒక సీక్వెన్స్గా చేస్తూ ఉంటాం కాబట్టి దాంట్లో ఒక రొటీన్ అనేది అలవాటు అవుతుందని నేను చెప్తాను. సో నాకు ఈ పూజల వల్ల అయితే ఇలాంటి రొటీన్ ఒకటి అలవాటు అయింది. నేను 6th week వరకు వచ్చాను. 6th వీక్లో నాకు కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. పూలు కానీ ఏవైనా కానీ కొన్ని దొరకవు. కొన్నిసార్లు నూనె అయిపోతుంది, కొన్నిసార్లు ఎవరు మనకు సహకరించరు. అయినప్పటికీ అమ్మవారు ఎలా చేయించుకుంటారో తెలియదు, కానీ ఆ టైంకి మాత్రం చేయించుకుంటారు. ఆ రోజు మాత్రం నేను ఖచ్చితంగా చేసుకుంటాను. ముందుగా అయితే పొద్దున అయితే లేస్తాను. ఆ రోజు మాత్రం నాకు కుదరకపోతే ఈవినింగ్ అయినా చేసుకుంటాను. నూనె వేసుకొని, దీపం వెలిగించుకొని, పూలు వెలిగించుకొని, పువ్వులు పెట్టుకొని, మణిద్వీప వర్ణన 32 శ్లోకాలతో ఉన్న దాన్ని అయితే నేను చదువుకుంటాను. ఆ చదువుతున్నప్పుడు మనకు అందులో వచ్చే వాటితో మన ఊహాశక్తి అనేది కూడా పెరుగుతుంది. అమ్మవారు ఎలా అలా ఉంటున్నారు ఆ మణిద్వీప వర్ణనలో, ఆ చుట్టూ ఉన్న గోడలు, రేకులు, మణిరత్నాలు, మంత్ర రాసులు అని చెప్తూ ఉంటప్పుడు మనకు ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇదొక ఇమాజినేషన్ వరల్డ్కి అయితే తీసుకెళ్తుంది. అలా అని మన ఇమాజినేషన్లో ఉండం, అదొక మంచి ఫీలింగ్ వస్తుంది. సో అలా అఫర్మేషన్స్ లాగా కూడా ఈ పూజలు పనిచేస్తాయని నాకు అనిపించింది. మనలో కాన్ఫిడెన్స్ అనేది నింపుతుంది. మనం ఏం చేసినా చేయకపోయినా, డిప్రెషన్లో ఉన్న, కొన్నిసార్లు నిరుత్సాహంగా ఉన్న ఈ పూజలు అయితే ఆడవారికి చాలా పనిచేస్తాయి. సో నేను ఇలా అయితే నా పూజలు జరుపుకుంటుంటాను.
అందరూ అంటుంటారు, ఎన్ని పూజలు చేస్తావు, ఎన్ని వ్రతాలు చేస్తావు, దీంట్లో నీకు దేవుడు ఏమిచ్చిండు, నీలో లైఫ్లో ఏం ప్రోగ్రెస్ ఉంది, అసలు నువ్వు ఎందుకు చేస్తావు అని చాలామంది అంటున్నా కూడా నేనైతే చేసుకుంటూ ఉన్నాను. ఏదో ఒకరోజు అమ్మవారు నా మీద కనికరం చూపుతుంది అనే ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉంది, అమ్మ ఉంది అని నమ్ముతున్నాను. నేను ఎన్ని కర్మలు చేసుకున్నానో ఆ దేవుడికే తెలుసు. నేను ఎలా పూజ చేస్తే ఆ అమ్మవారి మనసు కరుగుతుందో కూడా నాకు తెలీదు. కానీ అమ్మవారే నాకు ఒక దారి అయితే చూపిస్తుంది అని పూజలు అయితే స్టార్ట్ చేశాను. నేను 7 శనివారం వ్రతాలు చేస్తున్నాను. సంకష్టహర చతుర్దశి చేస్తాను అండ్ మణిద్వీప వర్ణన పూజ చేస్తాను. ఈ 3 చేసిన తర్వాత ఇంకా ఏవైనా ఉంటే చేస్తామని అనుకుంటున్నాను. ఇంకా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇలా చేస్తూ ఉంటుంటే ఒక మన పిల్లలకి కూడా మన ధర్మం, మన సనాతన ధర్మం అనేది అలవడుతుంది. వాళ్ళు మన పూజలు చేస్తూ చూస్తూ వాళ్ళు కూడా చేయడం అలవాటు చేసుకుంటారు. వాళ్ళ మైండ్ సెట్ కూడా మంచి దారిలో వెళ్తుంది అని నా ఫీలింగ్. సో ఇదైతే నా పిల్లల కోసం, నాకున్నాడు ఒక్క బాబు, వాని కోసం అయితే నేను కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం ఇది ధర్మమే అనిపిస్తుంది ఇలా షేర్ చేసుకోవడం. మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. కొన్ని సూచనలు ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండి, నాకు తెలిసినవి మీకు కూడా చెప్తాను. ఇలా నేను చేసుకుంటున్న పూజలతో ఎవరైనా ఒకరు బాగుపడినా, వాళ్ళలో మార్పు వచ్చినా నాకన్నా సంతోషపడే వాళ్ళు ఇంకెవ్వరు ఉండరేమో. నా బాబు కూడా ఇలా చేయాలని నేను చాలా ఆతురతతో ఎదురు చూస్తుంటాను. వాడు మార్నింగ్ లేవగానే జేజా అంటే ముక్కు వేస్తాడు. 1.5 ఇయర్ బాబు. చూస్తూ కూర్చుంటూ కొంతసేపు అమ్మతో మాట్లాడుతూ, మనకి ఎవ్వరు ఫ్రెండ్స్ లేకపోయినా, మన మాట ఎవ్వరు వినకపోయినా, మనని ఎవరు గౌరవించకపోయినా, మనకి ఎవరు లేకున్నా అమ్మవారు ఉన్నారని ఒక ధైర్యంతో ముందు కూర్చొని ఆ అమ్మ మొహం చూస్తుంటే అందులో నుంచి వచ్చే ప్రశాంతత చెప్పలేనంత అనిపిస్తుంది. అమ్మ నిజంగా మనతో మాట్లాడుతున్నంత ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. అభిషేకాలు చేసుకుంటాను. తర్వాత అందరికి ఇలా పెట్టేసి బొట్లు అవన్నీ పెట్టుకొని కూర్చొని కొద్దిసేపు మెడిటేషన్ లాగా అయితే చేస్తాను నేను. సో దీనివల్ల నాకు పోస్ట్ మార్టం డిప్రెషన్ నుంచి అయితే నేను బయట పడగలిగాను ఈ పూజల వల్ల.
మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మీలో ఎవ్వరు వద్దన్నా, ఎవ్వరు వ్యతిరేకంగా ఉన్నా కనీసం మనసులో అయినా కూడా శ్రీమాత్రే నమః అనుకున్నా చాలు. నామ జపం కన్నా ఇంకా విలువైంది ఇంకేదీ కాదని నాకు అనిపిస్తుంటుంది. ఒకవేళ నేను పూజ చేయలేకపోయినా ఏదైనా చెడు చెడు ఆలోచనలు వచ్చినప్పటికీ శ్రీమాత్రే నమః అనుకుంటే అది పాజిటివ్గా మారిపోతుందని నేను భావిస్తూ ఉంటాను. అలా నా పూజలు అయితే నేను చేసుకుంటాను. పాజిటివ్గా నెగిటివ్గా ఎలా మన ఇంట్లో నుంచి దూరం చేసుకోవాలి, మన బాడీ నుంచి కూడా ఎలా దూరం చేసుకోవాలి అనే వీడియోస్ కూడా ముందు ముందు చేస్తాను. నా వీడియోస్ని అయితే మీరు తప్పకుండా సపోర్ట్ అండ్ లైక్ చేయండి. ఇంకా వీడియోస్ చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ అయితే నాలో కలుగుతుంది. Thank you. ఒకవేళ మీరు ఈ వీడియోస్ చూస్తున్న వారైతే thank you for watching. ఇప్పటి వరకు మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం, మన మైండ్ సెట్స్ పాజిటివ్గా ఉండాలి అంటే ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో నా నుండి ఖచ్చితంగా వస్తాయి. మీరు కనుక నా వీడియోస్ని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వస్తాయని నేను ఆశిస్తున్నాను. సపోర్ట్ చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్న అందరికీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.